రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నామని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఇరవై ఒకటి ఒకటి డివిజన్లలో ఈరోజు ఆయన డివిజన్ బాట కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే, మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్ కార్పొరేటర్లు, సింగరేణి, జెన్కో, ట్రాన్స్కో, ఎఫ్సిఐ, ఎన్టీపీసీ తదితర అధికారులతో కలిసి డివిజన్ బాట కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని డ్రైన్స్, కాలువల శుద్ధీకరణ పనులను చేయిస్తున్నామని, అంటు రోగాలు వ్యాప్తి చెందకుండా చూస్తామన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా మరుగున పడ్డ రామగుండాన్ని మళ్లీ సరైన దిశలో పెడతామన్నారు. రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ సరైన దిశలో పెట్టాలనే సంకల్పంతో ముందుకు కొనసాగుతున్నామని తెలియజేశారు. రామగుండం నాలుగవ డివిజన్ల అభివృద్ధికి పది కోట్ల రూపాయలు వెచ్చించేందుకు ప్రయత్నం చేస్తున్నామన్నారు. రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నామన్నారు.
రామగుండం ఇరవై రెండవ డివిజన్, ఒకటవ డివిజన్ ప్రజా ప్రజల వద్దకు పాలన ఒక స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని తీసుకొని గత వారం రోజులుగా డివిజన్లన్నీ కలియతిరుగుతూ వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని, గత అనుభవాలు దృష్టిలో పెట్టుకొని ముందుగా డ్రైన్స్, అక్కడ కాలువల శుభ్రీకరణ, చెత్త చెదరాన్ని తీసి ఎవరికి కూడా అంటు రోగాలు వ్యాపించకుండా చేసే ప్రయత్నం స్వయంగా నేను, నాతో పాటు కమిషనర్ గారు, ఆర్ఎం ఎంఆర్ఓ గారు, సంబంధిత ఎలక్ట్రి అధికారులు, ఇంజనీర్లు, ఎలక్ట్రిసిటీ అధికారులు, పోలీస్ అధికారులు, జెన్కో అధికారులు, ఆర్ఎఫ్సిఎల్ సంబంధించిన అధికారులు, సింగరేణి అధికారులు, అదే మాదిరిగా ఎన్టీపీసీ అధికారులు అందరం కలిసి, ఫారెస్ట్కి సంబంధించిన అధికారులు, పూర్తి ప్రభుత్వం అంతా కూడా ఈరోజు ప్రజల ముందుకు రావడం జరిగింది. అనేక సంవత్సరాలుగా రామగుండం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పూర్తిగా మరుగున పడ్డది. గతంలో ఉన్నటువంటి మరి పాలకుల నిర్లక్ష్యమా, ప్రభుత్వ నిర్లక్ష్యమా తెలియదు కానీ రోడ్లు, డ్రైనేజీలు నడవలేనటువంటి పరిస్థితి. ఇవాళ మొత్తం రామగుండంలో ఇదే మాదిరి కనబడతా ఉంటే పూర్తి స్థాయిలో దాన్ని మళ్ళీ పూర్వస్థాయికి తీసుకురావాలి, రోడ్లు డ్రైనేజ్ చేయాలని ఒక సంకల్పంతో ముందు పోతా ఉన్నాం. ఇవాళ రామగుండం టౌన్కి అంటే ఇక్కడ ఉన్నటువంటి నాలుగు డివిజన్లలో కూడా ప్రత్యేకమైన శుద్ధి అన్ని డివిజన్లతో పాటు ఇక్కడ దాదాపు పది కోట్ల రూపాయలు వెచ్చించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. టెండర్ కా కాలంలో ఉంది, త్వరలో పూర్తవుతాయి.
ఈరోజు గత ప్రభుత్వం ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు పెట్టినారని చెప్పినారు, కొబ్బరికాయలు కొట్టినారని చెప్పినారు. అప్పుడు కమిషనర్ గారును మేయర్ గారు దానికి జవాబు ఇచ్చినారు, ఎలాంటి నిధులు రాకున్నా కూడా ఎన్నికల రీత్యా ఊరికేనే మాట వరుస జరిగినాయని చెప్పి. ఏదైనా సరే ఇది ప్రజాపాలన, ఇలా రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసే సంకల్పంతో ముందుకు వెళ్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి నా కాంగ్రెస్ పార్టీ నాయకులు, పోటీ చేసిన నాయకులతో పాటు కార్పొరేటర్ బాబీ లత గారు, అదే మాదిరిగా శ్రీనివాస్ గారు, మరి ఇక్కడ ఉన్న అధికారులు మొత్తం మంది ప్రజానికం ఏదైతే కోరుకున్నటువంటి కోరికలు ఉన్నాయో ఈ ప్రాంతంలో పరిశుభ్రత ఉండాలి, రోడ్లు డ్రైనేజ్ రావాలి, మంచినీటి వసతి కల్పించాలని త్వరితగతిగా అవన్నీ కార్యక్రమాలు చేయడానికి ఆరు నెలల్లో పనులు ప్రారంభిస్తామని చెప్పి ఒక స్థానిక కుటుంబ సభ్యుడిగా అందరికి కూడా మనవి చేస్తా ఉన్నా. మేము చేసే కార్యక్రమంలో మరి పూర్తి స్థాయిలో సహకరించాలని కోరుతా ఉన్నా. ఎక్కడికైనా వెళ్తే కొంతమంది మహిళలు చెప్తా ఉన్నారు, కొంతమంది ఆక్రమించుకున్నారని. వారికి అధికారులకు ఎంఆర్ఓ గారికి సంబంధిత టాస్క్ ఫోర్స్ అధికారులకు చెప్పడం జరిగింది. ఎంత పెద్దవారైనా సరే అక్రమంగా ఆక్రమిస్తే వారిని తొలగించి రోడ్లను సులభం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. దాంతోపాటు ఈ యొక్క రామగుండాన్ని మళ్ళీ పూర్వం తీసుకురావడానికి అన్ని డివిజన్లతో పాటు రామగుండం కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుంది.
కార్యక్రమంలో mayor Bangi Anil Kumar, municipal commissioner Srikanth, Ramagundam M R O Kumaraswamy, ఒకటి ఇరవై రెండు డివిజన్ కార్పొరేటర్లు ముదం శ్రీనివాస్, కౌశికలత, మాజీ కౌన్సిలర్ అంజుల్, ఈదునూరి హరిప్రసాద్, మున్సిపల్ జెన్కో, ట్రాన్స్కో, అంగన్వాడీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.